అటుపై స్వయంభువమను చాలా సంతోషించాడు. భూమి లభించిందిగా, దాని యందు భగవానుడిచ్చిన శక్తితో వివిధములైన సృష్టులని విస్తరింపజేస్తున్నాడు, మిథున సృష్టులు. ఈ స్వయంభువ మనువుకి ప్రధానంగా ఇద్దరు పుత్రులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఉత్తానపాదుడు, ప్రియవ్రతుడు అనేటటువంటి వారు పుత్రుడు. కుమార్తెలు దేవహూతి, ప్రసూతి, ఆకూతి. ఇందులో ఆకూతి అనేటువంటి ఆమె రుచి ప్రజాపతికి ఇచ్చి వివాహం చేశారు. ప్రజాపతులు అప్పుడే ఉద్భవించారు కదా. అదేవిధంగా ప్రసూతి అనే ఆమెని దక్ష ప్రజాపతికి ఇచ్చి వివాహం చేశాడు. ఎందుకంటే ప్రజాపతుల ద్వారా ఉత్తమ సంతానం వర్ధిల్లుతున్నది. కానీ భూమి యందు మనం చూస్తున్న వివిధములైనటువంటి ఏ జీవులు ఉన్నారో వాళ్ళ యొక్క ఉపాధులన్నింటినీ విస్తరింపజేసేటువంటి దైవ శక్తులే ఈ దేవతల పేర్లు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇది రహస్యమైన అంశం. అందుకే దక్ష ప్రజాపతి సంతానంలో వచ్చినటువంటి వాళ్ళ సర్పజాతులు, గరుడ జాతులు ఇవన్నీ చెప్తున్నారంటే అది ప్రకృతిలో సృష్టి విస్తరించేటప్పుడు జరిగిన రకరకాల పరిణామాలని రకరకాల దేవతాశక్తులుగా దర్శించి ఋషులు ఇచ్చిన కథా విశేషాలు ఇవి. ఇదొక సూచనప్రాయంగా చెప్తున్నాం. ఆలోచించే వాళ్ళు ఆలోచించండి. ఇక్కడ ఆ పేర్ల బట్టి దాటిని తెలుసుకోవచ్చు. ఇప్పుడు అలాంటి సైంటిఫిక్ స్టడీ చేయడం లేదు కానీ, ఎందుకంటే ఏ పనికి ఆ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళ డిపార్ట్మెంట్ అది. ఇక్కడ వీళ్ళ పని సత్సంతానాన్ని వృద్ధి చేయడం. అందులో ప్రజాపతి అయిన కర్దముడికి బాధ్యత పెట్టాడు బ్రహ్మదేవుడు. కానీ ఈ కర్దముడి సంస్కారం ఏమిటో కానీ భగవానుడు అంటే అపారమైన ప్రేమ, ప్రాపంచిక విషయాలపై వైరాగ్యం. ఎందుకంటే కలిగిన ప్రేమ నిలబడాలంటే వైరాగ్యం ఉంటే నిలబడుతుంది, లేకపోతే నిలబడదండి. తెలుసుకోండి, భగవంతుని మీద ప్రీతి కలిగిందంటే వైరాగ్యం వల్ల అది నిలబడుతుంది. ఎప్పుడైతే ప్రీతి వైరాగ్యం కలిసేయో అప్పుడు మనస్సు శుద్ధమవుతుంది. అప్పుడు పరమాత్మ యొక్క అసలు స్వరూపం అవగతమవుతుంది. స్వరూపం తెలుసుకుని భక్తి చేస్తానంటే బతుకైపోతుంది. ప్రీతి కలిగి శాస్త్ర పద్ధతిలో ఉపాసన చేస్తూ ప్రపంచంలో వైరాగ్యం పెంచుకుంటూ వెళితే అదే వైరాగ్య భక్త్యాత్మజయానుభావిత జ్ఞానాయ. అది అర్థం చేసుకోవాల్సిన ఒక సూత్రం అండి. ఈ మహానుభావుడికి కావలసినంత వైరాగ్యం ఉంది, కానీ బ్రహ్మగారు పని పెట్టారు. వైరాగ్యం కలిగిన వాడికి పని పెడితే పని తప్పించుకోకూడదు. వైరాగ్యం కలిగిన తన పనిని ధర్మబద్ధంగా చేయడం, అది యోగంగా చేస్తే అది ప్రవృత్తి మార్గము. విడిచిపెట్టి వెళ్ళిపోవడం నివృత్తి మార్గము. ప్రవృత్తి నివృత్తి రెండు వేదం చెప్తున్నది. కనుక తనకి ప్రవృత్తి మార్గం నిర్దేశింపబడింది కనుక దాన్ని అనుసరించాలి తప్పదు. ఇక్కడ కర్దముడి మనస్సును అర్థం చేసుకోవాలి. తర్వాత విషయం చాలా ప్రధానం. ఎప్పుడైతే ఈ విధంగా తనకి బాధ్యత ఉన్నదో తపస్సు కూర్చున్నాడు ఆయన. అందరి వల్లనే తాను కూడా తపస్సు కూర్చున్నాడు. ఈ తపస్సుతో నారాయణ్ణి ధ్యానించినప్పుడు నారాయణుడు ఆయనకి ప్రత్యక్షమయ్యాడు. ఎలాంటి రూపం ధరించారంటే శబ్దం బ్రహ్మ దదద్వపుహు అని ఒక మాట అన్నాడు. శబ్దబ్రహ్మ శరీరం ధరించాడయ్యా అన్నాడు. మాట మాటకు అదొక మాట. శబ్దబ్రహ్మ అంటే వేదం. వేదస్వరూపంతో కనబడ్డాడు. ఎక్కడ చూసినా భగవంతుని వేదస్వరూపుడు వేదస్వరూపుడు చెప్పడం ఏంటో. శంకర భగవత్పాదుల వారు కూడా త్రయీవేద్యం హృద్యం అన్నారు. వేదం చెప్పినదే దైవం అవుతుంది తప్ప వేదము కానిది చెప్పింది దైవము కాదు, దేవభ్రాంతి అవుతుంది. తెలుసుకోండి ఇక్కడ.
వేదమే భగవంతుడు. అందుకే వేదం ప్రతిపాదించిన తత్వం అది, అది ఎదురుగా సాక్షాత్కరించింది. ఆ రూపం చాలా అత్యద్భుతంగా వర్ణించారు. కానీ ఇప్పుడు వర్ణన మొదలు పెడితే బయటకు రాము, అది కూడా వచ్చింది. ఆ రమ్యమైన విష్ణు రూపాన్ని చూసి పులకించిపోయి ఆయన ఆనందంగా స్తుతి చేశాడు. ఈ స్తుతి చాలా విశేషమైనటువంటి స్తుతి. ఈ స్తుతి నిజానికి భగవంతుని యొక్క దివ్య తత్వాన్ని వ్యక్తపరుస్తుంది. అంటే తాను భగవంతుని ఏమిటో తెలుసుకుని నమస్కరిస్తున్నాడు. స్వామి, నువ్వు ఎటువంటి గొప్పవాడివంటే నీ యొక్క మాయతో ప్రపంచాన్ని నడుపుతుంటావు, కానీ నీకు ఏ కర్మ అవసరం లేదు. నిష్క్రియతో కూడిన పరబ్రహ్మస్వరూపుడు నువ్వు. నీ కర్మల యందు కానీ వాటి ఫలాలపైన కానీ అపేక్ష లేదు నీకు. కేవలం మాయాకార్యంతో లోక వ్యవహారాలు నడుపుతుంటావు. అలాంటి నీ పాదపద్మాలను మేము ఆశ్రయించాం. మాలాంటి అల్పులు కోరే అల్పమైన కోరికలు కూడా తీర్చగలిగే నీకు నమస్కారము. ఇది చెప్పండి. ఏమిటి ఈ మాట అంటే ఇంత భగవంతుని కోరుకుంటున్నది ఏమిటి? ప్రజాపతిగా సత్సంతానాన్ని పొంది సంసారాన్ని విస్తరింపజేయడానికి శక్తినిమ్మని అడుగుతున్నాం. ఇదండి కోరుకోవలసినది. పైగా ఎవరిని కోరుకుంటున్నారు? సంసారం నుంచి మాయ నుంచి బయటపెట్టి మోక్షం ఇవ్వగలిగే స్వామి ఎదురుగా కనబడుతూ ఉంటే ఆ మోక్షాన్ని కోరకుండా నేను అల్పమేను కోరుతున్నాను. నువ్వు ఎలాంటి వాడివంటే అది కూడా ఇచ్చేస్తావు. అది ఇవ్వగలిగే వాడికి ఇదెంతండి. అందుకే ఓహో విష్ణువుని తలిస్తే మోక్షం వస్తుందన్నమాట, నాకు ఎప్పటి నుంచి అక్కర్లేదండి అనుకోవద్దు. నీకు అక్కర్లేదు నాకు తెలుసు కనుక అది ఇప్పుడు అప్పుడు నీకు ఈ లోకమే అంటగడతాడు. ఆయనకి ఏం పోయింది? ఆయన మోక్షం ఇమ్మంటేనే ఆయనకి ఇబ్బంది. ఎందుకంటే భగవంతుడు అన్నీ ఇస్తాడు కానీ భక్తి ఇవ్వట. భక్తి ఇస్తే వాడి వెంట తిరుగుతూ ఉండాలి, అది వచ్చింది బాధ. అదే వస్తువు ఇచ్చి పెట్టేశాడు అనుకోండి, దాని వెంట నువ్వు తిరుగుతుంటే ఆయన పని ఆయన చేసుకుంటుంటాడు. ఇది తెలుసుకోండి ఇక్కడ. అందుకే అంత తేలిక కాదు భక్తి దొరకడం. అయితే ఈ మహానుభావుడి ప్రశ్న కోరిక ఎంత బాగున్నది అర్థం చేసుకున్నారా? ఎందుకు చెప్పడం ఇది? ఏమనంటున్నాడు? అల్పమైన కోరిక కోరుకున్న మాలాంటి అల్పులకు కూడా కోరిక తీరుస్తావు అంటే ఈయనకు అసలు కోరిక మాత్రం మోక్షమే. కానీ ఇప్పుడు తన బాధ్యత ప్రకారం అది అడగకూడదు, అల్పమైంది అడుగుతున్నాను. ఇది అల్పమైందని తెలిసినప్పుడు అతడి జ్ఞాని ఏమున్నది. కానీ ధర్మానికి అడుగుతున్నాడు, అది ప్రవృత్తి ధర్మానికి. చిరునవ్వు నవ్వాడు స్వామి. ఆయనకు తెలీదు, నువ్వు అడిగినా నీ లోపల ఏముందో నాకు తెలుసులే, నీ అంతఃకరణం నివృత్తి మార్గం వైపు ఉంది. అంటే ప్రాపంచిక విషయాల మీద నాకు ఆసక్తి లేదు, కానీ నువ్వు ప్రవృత్తి మార్గంలో ధర్మం పాటించాలి. ఎందుకంటే నీలాంటి సత్పురుషుడు ప్రవృత్తి మార్గంలో ఉంటే ఒక చక్కని విస్తారం జరుగుతుంది. అందుకు నువ్వు ఉండాలి. నువ్వు అన్ని భోగములు అనుభవించు, సత్సంతానాన్ని పొందు. ఆఖరికి మొట్టమొదటి నీకు సత్సంతానం 9 మంది కలుగుతారు, తర్వాత నేనే కలుగుతాను నీకు, అది తెలుసుకో. అప్పుడు ఆ తర్వాత నువ్వు నివృత్తి మార్గంలోకి వెళ్ళిపోదువు గానిలే. అందుకే ప్రవృత్తి మార్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా కర్దమ ప్రజాపతి వలనే భగవంతుని యందు దృష్టి పెట్టి తాను చేయవలసిన ధర్మాన్ని దోషము లేకుండా చక్కగా నిర్వహించుకుంటూ వెళితే వాళ్ళు తరించుతారు. నీ కథ ద్వారా మనకిస్తున్న సందేశం. ప్రతి కథని ఎలా అన్వయించుకోవాలో.